హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి. నేడు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే తాజా అప్డేట్స్ రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర 2000 రూపాయల రేటు పెరిగి 1,39,000 రూపాయల వద్ద పలుకుతుంది ఒక కిలో వెండి ధర. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1250 రూపాయల రేటు పెరిగి 1,12,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80,960 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,120 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1360 రూపాయల రేటు పెరిగి 1,10,390 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 88,312 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 11,039 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.